నాకంటే ముందల మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రత్యేకంగా మీ అందరికీ నేను చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఆయన నమ్మి మీరందరూ ఎనిమిది సార్లు ఆయన గెలిపించారు. ఆ నమ్మకంతోనే ఆయన ముందుకెళ్తున్నారు. కుప్పం ప్రజలకి చాలా రుణపడి ఉన్నాం. అదే కాకుండా ఇక్కడికి ముందల పిఈసి మెడికల్ కాలేజ్ ఆయన తీసుకొచ్చేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ నిజంగానే ఆయన తీసుకొస్తున్నారా, ఊరికనే చెప్తున్నారా అనుకున్నారు. అట్లాంటిది దొరసామి నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఆ నమ్మకం పెట్టి ఆయన ఈ పిఈసి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. అదే కాకుండా ఇప్పుడు కూడా ఆయనకి తెలుసు మీరందరూ పడే బాధలు. ఆయన ఈసారి కుప్పాన్ని ఒక రోల్ మోడల్ స్టేట్ గా యావత్ ఆంధ్రప్రదేశ్ లో తీర్చిదిద్దాలని ఆయన అనుకున్నారు. ఆయన తప్పకుండా చేస్తారు. ఆయన తప్పకుండా ఇండస్ట్రీస్ గాని, రోడ్స్ గాని, డ్రైనేజ్ గాని ప్రతి గ్రామానికి తప్పకుండా తీసుకొస్తారు. దాంతో మీ బిడ్డలు గాని మీ భర్తలు గాని బెంగళూరుకి, చెన్నైకి వెళ్ళక్కర్లేదు, అవస్థ మీరు పడక్కర్లేదు మహిళలు.